ఎందుకు పగబట్టిండో నాకు అర్థమైతలేదు రేవంత్ రెడ్డికి. ఏం తా ఏం అన్యాయం చేసింది నీకు పటాన్ చెరువు? ఇవాళ పటాన్ చెరువు మీద పగబట్టినావు, రంగారెడ్డి జిల్లా మీద పగబట్టినావు, మేడ్చల్ జిల్లా మీద పగబట్టినావు. ఈ ఓఆర్ఆర్ లోపల ఇప్పుడు రెండు లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండ్రు. రెండు లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు. మన పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇరవై రెండు వేల మంది రైతులకు ఇవాళ రైతు బంధు ఇస్తలేడు. ఇరవై రెండు వేల మంది రైతులకు ఇవాళ రైతు బంధు అని మోసం చేస్తుండు రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేసిండు? పంట వంటలేదా? వచ్చి చూడు మరి, నాట్లు వేస్తుందా లేదా, పంటలు పండిస్తుందా లేదా, వచ్చి చూడు. రాష్ట్రమంతా రైతులకు ఇస్తా అంటావు, మేడ్చలోళ్ళకి ఇయ్యా, రంగారెడ్డి జిల్లాకి ఇయ్యా, సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి? ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు? అర్రాస్ పాట వాడిండు. ఏ కేసీఆర్ పది ఇచ్చిండు, నేను పదిహేను వేలు ఇస్తా. కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. కేసీఆర్ రెండు వేల పింఛన్ ఇచ్చిండు, నేను నాలుగు వేలు ఇస్తా. ఆశ చూపించిండు, అరి అరిచేతిలో వైకుంఠం చూపించిండు. ఇప్పుడేం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక? పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు లక్ష మందికి కోత పెట్టిండు. ఒక లక్ష మందికి పెన్షన్ బంద్ అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక. పెన్షన్లలో కోత, కరెంటులో కోత, కేసీఆర్ కిట్టులో కోత, ఇవాళ న్యూట్రిషన్ కిట్లో కోత, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లో కోత, రైతు బంధుల్లో కోత, ఏది చూసినా కోతలే పెడుతుండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డివి అంట. వెనకటెక్కడో ఒకసారి మానకొండూరు పోయినా నేను. మానకొండూరు పోయి నువ్వు అరే అన్ని ఎగబెట్టినవా రేవంత్ రెడ్డి, ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఎగబెట్టినావు, ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినావు, తులం బంగారం ఎగ్గొట్టినావు, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు అని నేను మాట్లాడినా. ఎగ్గొట్టినావు ఎగ్గొట్టినావు అని నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అయ్యా అన్న. నేను హైదరాబాద్ చేరకముందే నా మీద కేసు పెట్టిర్రు. ఎందుకు కేసు అంటే, ఏ రేవంత్ రెడ్డి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అంట వాడు. ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే ఆయనకు బాగా నొప్పి అయిందట.